అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ప్రతిభాలక్ష్మి ముదిరాజ్. నేను యాక్చువల్లీ వరంగల్ మాది నేటివ్, కానీ గత 2.5 దశాబ్దాలుగా మేము హైదరాబాద్లోనే సెటిల్ అయ్యాము. నేను ప్రస్తుతం గాంధీ మెడికల్ కాలేజ్లో జనరల్ మెడిసిన్ విభాగంలో అసోసియేట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. కానీ టెంపరీగా డెప్యుటేషన్లో నిమ్స్లో పనిచేస్తున్నాను, Nizam's Institute of Medical Sciences, Panjagutta. నేను గత 15 సంవత్సరాలుగా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాను. నేను గత 15 సంవత్సరాలుగా ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలలో కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తుంటాను. సో ఇప్పుడు అవన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఒక సింపుల్ విషయంలో నేను చెప్పగలుగుతా. మొన్న Telangana state medical council elections జరిగాయి. దానికోసమే, అంటే ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నానంటే దానివల్లనే కూర్చున్నానని చెప్పాలి. అంటే ఏంటంటే రాష్ట్రం మొత్తంలో ఉన్న డాక్టర్స్ అందరూ, అంటే ఎంబీబీఎస్ చదివిన ప్రతి ఒక్క వైద్యులు, అంటే రిజిస్టర్ అయింది 50,000 మంది, 48,700 చేంజ్, దాదాపు 50,000 మంది వైద్యులుకి జరిగిన ఎన్నికలు అవి. ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, ఎంబీబీఎస్, ఎండి, డిఎం, స్పెషాలిటీ అన్నీ కలిపి ఆ ఎలక్షన్స్లో స్టేట్ మొత్తం 96 మంది పోటీ చేశారండి. దాంట్లో నాకు అత్యధిక ఓట్లు వచ్చాయి. మొదటి స్థానంలో నేను నిలిచాను. 13 మంది ఎన్నికవుతారు, 13 మంది ఎన్నికవుతారు అంటే 13వ స్థానం వచ్చిన వాళ్ళు కూడా గెలిచినట్టే, అంటే సేమ్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ లాగానే. సో 13 మెంబర్స్ గెలుస్తారు, కానీ నాకు హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ఓట్స్ వచ్చాయి. ఒక మహిళ, ఒక ప్రభుత్వ ఉద్యోగి, నేను పోటీ చేస్తా అన్నప్పుడు చాలా మంది మనం గెలవలేము, మనకు ఓన్లీ గవర్నమెంట్ డాక్టర్స్ సపోర్ట్ చేస్తారు, వాళ్ళు ఓన్లీ 10% ఉంటారు, మనం గెలవలేము, ప్రతి ఒక్కరు అన్నమాట అదే అండి. నేను ఎవ్వరికి ఆన్సర్ చెప్పలేదు. గెలుస్తా అని చెప్తే ఎవరు నమ్మరు, గెలిచి చూపిస్తే మన మాట అందరూ వింటారు. కాబట్టి పోటీ చేస్తా అంతే అని చెప్పాను. అయితే ఈ ఎలక్షన్స్ లో ఏం జరిగిందనేది నేను చెప్తా. అది మన స్టేట్ ఎలక్షన్స్ కి కూడా మనం ఖచ్చితంగా పోల్చుకోవచ్చు. ఏమైందంటే మా ప్యానల్, మా గ్రూప్, అంటే మా పార్టీ అనుకోండి, 13 మంది మా పార్టీ నుంచి పోటీ చేశాము. వేరే పార్టీల నుంచి అంటే 4 వేరే పార్టీస్ ఉన్నాయి, ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ఉన్నారు. మా పార్టీ అందరము ఒకటే గ్రూప్గా పోటీ చేశాము, ఒకటే మాటగా, అంటే మేము ఎక్కడికి వెళ్ళినా మా 13 మందిని గెలిపించండి అనే చెప్పాము. ఒక గ్రూప్గా ఫామ్ అయి వెళ్ళాము. మాకు ఆపోజిట్లో ఉన్న వాళ్ళు 2 గ్రూపులుగా ఫామ్ అయ్యారు, విడిపోయారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఎంత తర్వాత ఏంటి, ఎక్కువ వరకు నన్ను గెలిపించండి, నాకు ఓటేయండి అని వాళ్ళు చెప్పారు. మేము ఎవ్వరము నాకు ఓటేయండి అని చెప్పలే, మాకు ఓటేయండి అని చెప్పాం. అంటే మేము సంఘటితంగా ఉన్నాం, ఐకమత్యంతో ఉన్నాం. కేవలం అందుకే మేము గెలిచాము, కేవలం అందుకే. ముదిరాజులలో లోపించింది అదే. ముదిరాజులో ఎవరిని అడిగినా మనం ఎందుకు గెలవట్లేదు, మనం ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాం అంటే, ఎవరిని అడిగినా కొద్దిగా సామాజిక స్పృహ ఉన్న వాళ్ళని అడిగినా కూడా ఎందుకు ఏం చెప్తారు, ఐక్యత లేక అంతే కదా, ఐకమత్యం లేక. మనం ఏంటంటే ఇందాక చెప్పినట్టు మనము ఏంటంటే కింగ్ లాగానే ఉండాలనుకుంటాం అనమాట. అంతే, అందరికీ పొగరు ఫస్ట్ ఉంటుంది. మనం ఎవ్వరి కింద ఉండం. మనం వేరే వాళ్ళు ఎదుగుతుంటే మనం ఒప్పుకుంటాం. ఎంతవరకు? అన్న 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 అనేంత వరకే. మనల్ని దాటిపోతున్నారంటే వాడో ఎదువా మొన్నటిదాకా నా వెనకాల తిరిగిండని మాట్లాడతాం అంతే. సో మనకన్నా ఎదిగితే ఓర్చుకోలేము కాబట్టి ఏదో ఒక రకంగా తొక్కాలనే చూస్తాం. సంఘాలన్నీ కూడా నేను గమనిస్తున్నంత వరకు సంఘానికి ఉనికి అనేది ఎప్పటి వరకు ఉంటుంది అంటే మన అవసరం మన వాళ్ళకు ఉన్నంత వరకే. కాబట్టి వాళ్ళు మన మీద ఆధారపడే ఉండాలి, మన ఉనికిని మనం నిలబెట్టుకుంటూనే ఉండాలి. అలాగే నడుస్తుంది. కాబట్టి అలా కాకుండా అంటే మన వాళ్ళంతా ప్రతి ఒక్కరు మేము సూపర్, మేము గ్రేట్ అని చెప్పుకునే వాళ్ళే. బాతాల పోతిరెడ్డికి అంటారు కదా సామెత, 3 ఎడ్లు కానీ 36 దొడ్లు అని చెప్పుకుంటాడంట. సో అట్లా మన అందరు మనకు మనం చాలా గొప్పగా అనుకుంటూ ఉంటాం. కానీ మన దగ్గర ఉన్న ప్రాబ్లం ఏంటంటే నిజానికి మనకు విద్యలో మనం చాలా వెనుకబడి ఉన్నాం, ఆర్థికంగా మనం చాలా వెనుకబడి ఉన్నాం. కాబట్టి ఆర్థికంగా విద్యాపరంగా కొద్దిగా ముందున్న వాళ్ళు వేరే వాళ్ళకు కొంచెం సహకారం అందించేలాగా ఉండాలి. లేకపోతే మాత్రం మనం ఇట్లాగే వెనకబడి ఉంటాం. డాక్టర్సే ఉన్నారు, నేను చెప్తానండి, హైదరాబాద్లో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్స్ ఆల్మోస్ట్ ప్రతి హాస్పిటల్ కూడా ఒక కమ్యూనిటీ ఎంప్లాయీస్నే తీసుకుంటారు, వాళ్ళనే ఎంకరేజ్ చేస్తారు. ఉంటే అందరు రెడ్డిలే ఉంటారు, లేకపోతే అందరు వెల్మలే ఉంటారు. వైశ్య కమ్యూనిటీ కానీ వాళ్ళందరూ కూడా ఎంతో ఐకమత్యంగా ఉంటారు. మన దాంట్లో ఎవరైనా ఉన్నారా అలా? మన వాళ్ళు కొంతమంది డాక్టర్స్ కలిసి ఒక హాస్పిటల్ స్టార్ట్ చేసి మన వాళ్ళకే రిఫరల్స్ ఇచ్చి మన డాక్టర్ నుంచి ఇంకొక డాక్టర్కి పంపించడం అట్లాంటివైనా చేయగలుగుతారా? ఆ ఐకమత్యం అనేది ఎందుకు లోపిస్తుంది అనేది మనకు తెలీదు. మోస్ట్లీ ఏంటంటే నేను చెప్పినట్టు ఎవరికి వాళ్ళు నేనే అనుకుంటారు అంతేగాని మనం అని కలుపుకోరు. ఎప్పటి వరకు కలుపుకుంటారంటే మనకన్నా తక్కువ కింది ఉన్నంత వరకే కలుపుకుంటారు. సో అదొకటి కొంచెం మారాలి అని నేను అనుకుంటున్నా. అందుకనే ఇంకొకటి ఏంటంటే నేను ముఖ్యంగా యువతకు ఒక మాట చెప్తా. ఏంటంటే యువకులు ఎక్కువ స్టార్టింగ్లోనే అంటే పొలిటికల్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 20s 30s నుంచే నేను రాజకీయంగా వెళ్ళాలనుకుంటున్నా అని ఎవరో ఒకరు వెనకాల భజన చేస్తూ తిరుగుతూ ఉన్నారు. సో కానీ నా ఉద్దేశంలో అయితే అది కరెక్ట్ కాదండి. మీరు రాజకీయంగా ఎదగాలంటే కూడా ఫస్ట్ ఏదైనా ఉద్యోగం సంపాదించుకోండి, మీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోండి, మీకంటూ కొంత సంపాదన చేసుకోండి, తర్వాత రాజకీయాల గురించి ఆలోచించండి. సమాజం మనల్ని గమనిస్తూనే ఉంటది, సరైన టైంలో సరైన అవకాశాలు మనకు ఖచ్చితంగా వస్తాయి. కానీ ఒకరి వెనకాల తిరుగుతూ మాత్రమే ఉండాలని కాకుండా మీకంటూ ఒక ఐడెంటిటీని తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఆ తర్వాతనే రాజకీయాలు అనుకోండి. లేకపోతే ఇప్పుడున్న కాంపిటీషన్లో సర్వైవల్ చాలా కష్టంగా ఉంది. సో మన కమ్యూనిటీకి మనం సపోర్ట్ చేసుకుంటూ ఉండాలి, కానీ మనకంటూ ఒక గుర్తింపు అంటే మనం చెప్తే ఎదుటి వాళ్ళు వినే స్టేజ్కి ముందు మనం ఎదగాలి, ఆ తర్వాత మనం మాట్లాడాలి. అంతేగాని నేను ఎదుగుతా, నాకు అవకాశం. మొన్న ఎలక్షన్స్లో అందరూ ఏంటి, నేను గెలిస్తే ఇది చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని చెప్పారు. మేము మాత్రం మేము ఇవి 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 చేశాము కాబట్టి మమ్మల్ని గెలిపించండి, గెలిస్తే ఇవి చేస్తామని చెప్తాం.
అదొక మెయిన్ డిఫరెన్స్ మిగతా వాళ్ళకి మాకు. మేము గెలవడానికి ఒక కారణం అదే. గెలిస్తే మేము ఇది చేస్తాం అది చేస్తాం కాదు, ముందు మీరు ఏదో ఒకటి చేసి చూపించి తర్వాత గెలిపించమని అడగాలి. సో అలాంటి ఆలోచనతో మనం ముందుకెళ్తే మనం మాత్రమే గెలవగలుగుతాం. మన ముదిరాజ్ కమ్యూనిటీ కూడా నాకు అర్థమవుతుంది ఏంటంటే చాలా మంది ఉన్నారు పెద్ద పెద్ద వాళ్ళు, కాసాని జ్ఞానేశ్వర్ గారు కానీ, బండ ప్రకాష్ గారు కానీ, ఈటల రాజేందర్ గారు కానీ, అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టుగా చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఎవరికి వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు. కానీ మనకు రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు ఎవరో ఒకరు కావాలి. అందరినీ కలుపుకొని పోతూ సంఘటితంగా చేస్తూ అందరిలో మామూలు ప్రజానీకానికి ఒక మోటివేషన్ ఇస్తూ నిలబెట్టగలిగిన ఒక రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు కావాలి. అలాంటి వాళ్ళే మన దగ్గర లోపిస్తున్నారు అనుకుంటున్నాను నేనైతే. సో అలాంటి వాళ్ళు వీలైనంత తొందరలో రావాలి. సేమ్ టైం మనం కూడా అందరం కూడా మన కమ్యూనిటీ ఎదుగుదల కోసం మన వంతు కృషి ఏదో ఒకటి చేస్తుండాలి. ఎవరైనా మన వాళ్ళు మనకు హెల్ప్ చేసే అవకాశం ఉన్నంత వరకు మనం చేయగలగాలి. ఆర్థికంగా ఇంకా విద్యాపరంగా మన వాళ్ళు ముందుకెళ్ళాలండి. అంటే అదే మన దగ్గర మెయిన్ డ్రాబ్యాక్, విద్యలో ఆర్థికంగా మనం అసలు ఎదగట్లేదు. ఎప్పటికీ మనము అంటే ఒకరి కింద చేయము అనే ఉద్దేశంతో మనం ఆగిపోతున్నాం అక్కడే. అలా కాకుండా ఇనిషియల్ గా ఎంత ఒదిగి ఉండగలిగితే మనం అంత ఎదగగలుగుతామని నా ఉద్దేశం. Thank you very much నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు.
Thank you madam, చాలా అద్భుతం.